హలో అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. నేను మీ శృతి. సో ఇవాళ వీడియో వచ్చేసి బ్యూటిఫుల్ వ్లాగ్ అయితే మీకు షేర్ చేయబోతున్నాను. చాలా బాగుంటుంది వ్లాగ్ అయితే, ఎండింగ్ వరకు చూడండి. So welcome to our channel. నేను మీ శృతి. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే కట్కూరు ఎల్లమ్మ జాతర. సో ఇయర్ ఇయర్కి అయితే వెళ్ళడం అయితే స్టార్ట్ చేసాం. ఇది వచ్చేసి మేము సెకండ్ ఇయర్ ఇప్పుడు వెళ్తున్నాం. ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ జాతర ఎలా ఉంటుంది, షాప్స్ ఎలా పడ్డాయి, అసలు జాతర రష్ ఎలా ఉంది, అవన్నీ చూపిస్తాను, చూద్దాం పదండి. సో కట్ కరీంనగర్ నుంచి కట్కూరుకు వెళ్ళే దారిలో తీసిన వీడియో ఇది. కొన్ని కొన్ని క్లిప్స్ అలా యాడ్ చేశాను. మొత్తం జాతరనే కాకుండా అన్ని టైప్స్ ఆఫ్ ఉండేలాగా ఉంటుందని. ఇది మల్లాపూర్ బ్రిడ్జ్. ఇక్కడ నుంచి ముందుకెళ్తే మనకు కట్కూరు ఎంట్రన్స్ అయితే వస్తుంది. సో మధ్య మధ్యలో మనం ఇలా బ్లాగ్స్ కూడా కొన్ని షేర్ చేస్తాను. సో వీలైతే బ్లాగ్స్ నచ్చేవాళ్ళు తప్పకుండా కమెంట్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సో మన ఛానల్లో అన్ని టైప్స్ ఆఫ్ కంటెంట్ అయితే ఉంటుంది. సో ఆల్మోస్ట్ మనం రీచ్ అయ్యాం కట్కూరుకి అయితే. సో మేము జాతర త్రీ డేస్ జరుగుతుంది కదా, నేను సెకండ్ రోజు వెళ్ళాం, గురువారం వెళ్ళాం. ఇక్కడ పోషమ్మను ఇక్కడ నాకు అంత స్పెసిఫిక్గా తెలియదు, ఇక్కడ కూడా బోనాలు చేస్తున్నారు. అండ్ ఎల్లమ్మ దగ్గర కూడా బోనాలు చేస్తున్నారు. ఇలా ఊరేగింపుతో బోనాలు అయితే చేస్తున్నారు అక్కడ ఊరు వాళ్ళు. మేబీ అక్కడ పోషమ్మ టెంపుల్ ఉండొచ్చు, అంత ఐడియా లేదు. సో ఇది మనకు కందికట్కూర్ మెయిన్ ఎంట్రన్స్. చాలా డెకరేషన్ అయితే చేశారు. ఇది నేను మార్నింగ్ అయితేనే షేర్ చేస్తున్నాను, మేము నైట్ వరకు అయితే ఉండలేం, చీకటి అవుతుంది, వర్షం పడేలా ఉందని చెప్పి ఈవినింగ్ వరకే వచ్చేసాం ఇంటికి. సో కొబ్బరికాయ తీసుకొని లోపలికి వెళ్తున్నాం. డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు. సో ఇది లోపలికి వెళ్ళంగా మన టెంపుల్ అయితే వచ్చేసింది, చూస్తున్నారు కదా. ఈ బ్రిడ్జ్ రాగానే కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది ప్లేస్ నాకైతే. పాజిటివ్ వైబ్స్ అయితే వస్తాయి అక్కడికి వెళ్తే నిజంగా. ఇక్కడ కంది కట్కూర్ అమ్మవారు అయితే నిజంగా చాలా మహిమగల అమ్మవారు. భక్తులు ఎలాంటి కోరికలు కోరుకున్నా ఖచ్చితంగా నెరవేర్చే అమ్మ. సో నిజంగా అనుకున్నవి ఖచ్చితంగా జరుగుతాయి, మనం శ్రద్ధగా మనం కావాల్సినవి కోరుకుంటే మాత్రం. సో నేను కూడా చాలాసార్లు మొక్కుకున్న కోరికలు కూడా మొక్కులు కూడా అసలు నిజంగా అయ్యాయి. అందుకే రెగ్యులర్గా వస్తుంటాం ఇక్కడికి మేమైతే. సో ఇదే కందికట్కూర్ జాతర. నిజంగానే ఫుల్ రష్ ఉంది. దర్శనానికి అయితే చాలానే టైం పట్టింది. అసలు లోపలికి వెళ్ళిన వాళ్ళు చాలాసేపు టెంపుల్లోనే ఉంటే మనకు బయట నిల్చున్న లైన్లో ఉండే వాళ్ళకైతే కొంచెం అంటే ఇబ్బందిగా ఉంటుంది కదా. అక్కడ కానిస్టేబుల్స్ తోలుతూనే ఉన్నారు, తొందరగా రండి తొందరగా రండి అని అన్నా అసలు వినట్లేదు. సో లోపల గర్భగుడి మొత్తం నిండిపోయింది చూడండి, బోనాలతో ఇంకా అందరితో మస్తు కలకలలాడుతుంది టెంపుల్ అయితే నిజంగా. ఇక్కడ బోనాల సందడి అండ్ ఇంకా షాప్స్ చాలా మంది వస్తున్నారు చూడండి, చిన్న పిల్లల్ని ఎత్తుకొని కూడా వస్తున్నారు. అంత మహిమగల అమ్మవారు కాబట్టి ఇంత రష్ ఉంటుంది. సో షాప్స్ కూడా చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది ఇక్కడికి వస్తే. కొంచెం మనకు మైండ్ కూడా చాలా రిఫ్రెష్ అవుతూ ఉంటుంది.
జాతర అనగానే మనకు కొత్త కొత్త ఐటమ్స్ అన్నీ, బొమ్మలు కానీ, స్వీట్స్ కానీ, ఇంకా లేడీస్కి సంబంధించినవి కానీ చాలా డిఫరెంట్గా కొత్త కొత్త రేర్గా దొరికేటివన్నీ జాతరలలో మనకు కనిపిస్తూ ఉంటాయి కదా. సో ఈసారి కూడా అన్నీ కొంచెం డిఫరెంట్గా ఓల్డ్ మళ్ళీ కొత్తగా వచ్చినాయి అన్నీ మిక్స్ అయి ఉన్నాయి. చూద్దాం ఎలాంటి కలెక్షన్ ఉందో. సో ఇవి వచ్చేసి మొత్తం లేడీస్ సెక్షన్కి సంబంధించినవి, హెయిర్ బ్యాండ్స్, నెక్లెస్లు అలాంటివి చాలా ఉన్నాయి. సో ఇక్కడ హౌస్ చూడండి ఎంత బాగుందో, నిజంగా చాలా క్యూట్ అనిపించింది నాకైతే.
ఎంత ఇది? ఎంత?
సో వెళ్ళేటప్పుడు తీసుకున్నాం, చాలా బాగుంది కదా. ఇంకా కీచైన్స్, డిఫరెంట్ డిఫరెంట్ కీచైన్స్ అన్నీ మనకి జాతరలో చాలా బాగా కనిపిస్తూ ఉంటాయి.
అయ్యో గిదే కదా నువ్వు అలా కొట్టింది.
సో శ్రీమయ్య కూడా ఒకటి తీసుకుంది, వద్దన్న వినకుండా. ఇంకా బ్యాగ్స్ చూడండి అన్నీ కొంచెం బ్యాంగిల్స్ అయితే అసలు నిజంగా అన్ని మోడల్స్ మనం జాతరలో కవర్ చేయొచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ గోట్లు కానీ, ప్లెయిన్ బ్యాంగిల్స్, మెరుపుయి, ఇంకా చాలా రకాల మోడల్స్ అన్నీ మనకు జాతరలో కవర్ అవుతూ ఉంటాయి.
ఆ? ఏంటిది?
ఇక్కడ ఇంకా బ్యాగ్స్, స్క్రంచీస్ కూడా చాలా బాగా వచ్చినాయి. సో బ్యాంగిల్స్ అయితే అసలు మెరుస్తున్నాయి చూడండి, అన్ని స్టోన్ బ్యాంగిల్స్. ఇప్పుడు వచ్చిన ట్రెండ్ మొత్తం ఇక్కడనే కనిపిస్తుంది చూడండి. సో హండ్రెడ్ రూపీస్కే ఫోర్ అండ్ హండ్రెడ్ రూపీస్ కట ఎన్ని ఐటమ్ బొమ్మలు. ఇంకా బ్యాంగిల్స్ అయితే చాలా ఎక్కువగా వచ్చినాయి మోడల్స్. అసలు లేడీస్కి ఎన్ని బ్యాంగిల్స్ ఉన్నా సరిపో అంటుంటాం కదా, చాలా తీసుకోవాలనిపించింది నాకైతే బ్యాంగిల్స్ చూడగానే. బట్ ఇంట్లో చాలా ఉన్నాయి, అందుకే కొంచెం కంట్రోల్ చేసుకొని ఇంకా సర్లే వద్దులే, మావి తీసేసిన తర్వాత మళ్ళీ కొత్తవి వాడచ్చు అని చెప్పి నేను తీసుకోలేదు. ఇంకా జిలేబీ కూడా ఫ్రెష్గా వేసిస్తారు అక్కడ మనకు. స్వీట్స్ ఇష్టంగా ఉండే వాళ్ళైతే ఖచ్చితంగా తినచ్చు, మంచిగా ఉంటాయి.
ఇంకా టోటల్గా ఒక రౌండ్ వేసి వచ్చి నేను కొనుక్కున్నవి కూడా అక్కడే పెట్టేసుకున్నాను. యాక్చువల్ ఎలా ఉంటుందని చెప్పి అక్కడ వేసుకొని కూడా చూస్తున్నాను. బాగుంది. ఇదైతే తీసుకున్నా, ఫిఫ్టీ రూపీస్ ఒకటి ఇచ్చారు. ఇంకో నెక్స్ట్ సెట్ కూడా ఒకటి తీసుకున్నా, వైట్ పూసలది. అది ఇంకెక్కడ ఎప్పుడైనా చూపిస్తాను మీకు. సో అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అన్నీ ఇక్కడ కనిపిస్తుంటాయి మనకు. చాలా బాగా అనిపిస్తుంది జాతరకు వస్తే, మైండ్ కొంచెం రిఫ్రెష్మెంట్. ఈ హౌస్ మేము వెళ్ళేటప్పుడు తీసుకున్నాం చూడండి, బాగుంది కదా. సో మళ్ళీ వచ్చే సంవత్సరం ఇంకొక ఇల్లు కట్టుకోవాలని అనుకుంటున్నా. ఈ చిన్న ఇల్లు తీసుకున్నాను కదా, సో నేనైతే శ్రీమయ్యకి అట్నే చెప్పిన, చూద్దాం ఎట్లా అవుతుందో. మనం కొంచెం హార్డ్ వర్క్ చేయాలి ఇంకా. సో ఇంకా వెళ్ళే దారిలో కూడా తీసాను మంచిగా. సో మీరు నచ్చితే తప్పకుండా వ్లాగ్స్కైనా, అంటే నేను పెట్టే కంటెంట్కి అన్నిటికీ సపోర్ట్ చేయండి. సో నచ్చితే తప్పకుండా షేర్ చేయండి వీడియోస్ని. సో మీరు ఇచ్చే ఎంకరేజ్మెంట్, లైక్స్ అండ్ షేర్స్ అంతే. సో నాకు చాలా హెల్ప్ అవుతుంది కాబట్టి నేను ఇంకా మంచిగా, అంటే ఎక్కువ వ్యూవర్షిప్ ఉంటే నాకు కూడా చేయాలని ఇంకా ఇంట్రెస్ట్ వస్తుంది. సో వెళ్ళే దారిలో మళ్ళీ ఎల్లమ్మ బోనాలు తీసుకెళ్తున్నారు చూడండి. సో అసలు ఈవినింగ్ మేము ఫోర్ వరకు వెళ్తున్నాం. అంటే వచ్చే వాళ్ళు వాళ్ళు వస్తూనే ఉన్నారు, వెళ్ళే వాళ్ళు వెళ్తూనే ఉన్నారు. అలా ఉంటుంది జాతర మొత్తం నైట్ వరకు. ఈ త్రీ డేస్ అలానే ఫ్రెష్గా ఉంటుంది. సో ఇది ఇవాళ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. Thank you so much for watching. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. Bye bye. Thank you. Love you guys. Don't forget to subscribe our channel. Thank you.